హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను నా mini store junk food store చూపిపోతున్నాను. ముందుగా మీరు మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో రండి, నా నా మినీ జంక్ ఫుడ్ స్టోర్ చూపిస్తాను. యాక్చువల్లీ ఇవంతా క్లీన్ చేయాలి, బట్ మీకు కూడా చూపిస్తూ క్లీన్ చేద్దాము అని అనుకుంటున్నాను.
బాబా ఏమైనా క్లీనింగ్ ఉందా ఏంటి ప్రణవి? మీ జంక్ ఫుడ్ అంతా ఇలా అయిపోయింది.
అదే మమ్మీ, ఇప్పుడు క్లీన్ చేయాలి మరి.
ఇప్పుడు క్లీన్ చేస్తావా నువ్వే? సో మీ పని మీరే చేసుకుంటారనమాట. అంటే మీ ఫుడ్ కాబట్టి మీరే క్లీన్ చేసుకోవాలి. ఓకే,
ఇవి మా ఆనియన్ రింగ్స్, మొన్న బయట కొనుక్కున్నాము. నా ఫేవరెట్ ఇది యాక్చువల్లీ. ఇక్కడ మా తమ్ముడి ఫేవరెట్ అని కొనుక్కున్నాం మొన్న. అండ్ మొన్న చూపించాను కదా వీడియో, మసాలా,
మొరు మొరు. సో ఇది కూడా వీళ్ళకి చాలా ఇష్టం అండి. అలా ఆనియన్ అవన్నీ వేసుకొని ఎప్పుడూ తింటూ ఉంటారనమాట. సో ఇది ఒక ప్యాకెట్.
మళ్ళీ మ్యారీగోల్డ్. మా మమ్మీ ఇవి ఐస్ క్రీమ్స్ చేద్దామని.
ఓకే,
అండ్ ఈ మ్యారీగోల్డ్ చెప్పాను కదా మా మమ్మీ తింటుందని,
ఇది నేను టీ అంటే బ్లాక్ టీ తాగుతానండి జనరల్గా నేను. ఆ టీలో
డికాషన్ అంటారు దాన్ని.
అందులో నేను తింటానమాట.
Ice cream.
So మా బాబు కూడా ఇష్టంగా తింటాడు. పాలు తాగంగానే వాడు ఒక బిస్కెట్ తింటాడు రోజు.
అండ్ ఇవి బూందీ గైస్, ఆల్మోస్ట్ కొన్ని ఉన్నాయి మమ్మీ. అండ్ ఇవి మా little hearts packet. And మామ్స్ది good day biscuit. Actually good day కాదు, మామ్స్ మ్యాజిక్. అండ్ ఇది అయిపోయింది, ఈ షెల్ఫ్ అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడికి వచ్చేస్తే మా లేస్ ప్యాకెట్. యాక్చువల్లీ ఈ వీడియో తర్వాత నేను మీకు లేస్ చాట్ కూడా ఎలా చేయాలో చూపిస్తాను. దానికి జస్ట్ సింపుల్ అండి. సో దానికోసమే ఈ లేసులు కొనుక్కున్నాం. నెక్స్ట్ వీడియోలో ఉంటుంది లేస్ చాట్. ఇవన్నీ లేసులే. సో ఇప్పుడు అన్నీ ఖాళీ చేసేసాను. ఇవన్నీ మా స్నాక్స్. యాక్చువల్లీ మేము డైలీ తినమండి, అప్పుడప్పుడే ఏదో అట్లా తింటాము, కానీ ఎక్కువే ఉన్నాయి. చూడండి, డైరీ మిల్క్ చాక్లెట్స్. ఇదిగోండి ఇంకొక టూ బార్స్. అమ్మో
సో నేనైతే ఎక్కువ ఇవ్వనండి మా పిల్లలకి, అప్పుడప్పుడే ఇస్తానన్నమాట.
ఇంకా నువ్వుల లడ్డు.
రెగ్యులర్గా కూడా ఇవ్వను.
సోయా స్టిక్స్
స్కూల్స్ ఓపెన్ అయ్యాయంటే ఏదో లైట్గా స్నాక్స్ కింద పెడతాను అంతే. సో ఇవన్నీ యాక్చువల్లీ ఇవన్నీ కూడా ఉండవు మా ఇంట్లో. ఏంటంటే తినేదో లేస్ చేస్తాను అంటుంది కాబట్టి వాళ్ళ డాడీతో కొనిచ్చుకుంది. సో కాబట్టి తీసుకున్నాం అనమాట.
అండ్ ఈ బిస్కెట్స్ చూసారా, ఇవి ఓట్ ఓట్స్వి అండి, ఓట్స్ బిస్కెట్స్ అన్నమాట. ఓట్స్ మ్యారీ అంట, అవే ఇచ్చారు కదా. అండ్ ఇవి మసాలా పీనట్స్, ఈ మసాలా.
ఇప్పుడు ఇవన్నీ ఓకే. సో ఇప్పుడు ఇవన్నీ ఎలా ప్రణు నీట్గా సర్దేసుకుంటావా మళ్ళీ కబోర్డ్లో?
ఎస్, ఇది కూడా మొన్న కొనుక్కున్నాము, అప్పుడే అయిపోగొట్టాడు మా తమ్ముడితో. సో Let's start.
ఇద్దరు తిన్నారు కదా.
ఇప్పుడు స్టార్ట్ చేసేసి
సో ఇవండి, ఇవి ఉన్నాయి వీళ్ళ చిన్న మినీ షాప్ అనమాట. సో ఒకసారి చూపిద్దామని చెప్పి మీకు ఈ వీడియో తీసి పెడుతున్నాను. సో మీ ఇంట్లో పిల్లలు కూడా ఇంతేనా, మీ ఇంట్లో కూడా ఇలాగే ఉంటుందా ఏంటనేది కామెంట్ చేయండి. సో ఇప్పుడు ఇవి మేము తీసాం కదా కబోర్డ్లోంచి, సో నీట్గా సర్దేస్తామన్నమాట. సో కొన్ని బిస్కెట్స్ ఇగో ఇలా ఓపెన్ చేశాను, మా వాడు ఇలా ఓపెన్ చేసి పెడతాడనమాట. సో నేను మళ్ళీ ఇలాంటి బాక్స్ ఏమంటారు బాటిల్స్ ఉంటాయి కదా, ఖాళీ బాటిల్స్లో ఉంటాయి, ఇలా ఓపెన్ చేసిన అన్నీ అందులో పెట్టేస్తాను.
బాటిల్స్.
సో that అప్పుడు ఇది సాఫ్ట్ అయిపోవు అనమాట బిస్కెట్స్ మనకి. సో కాబట్టి నేను ఇవన్నీ నీట్గా సర్దేసి చూపిస్తాను మీకు ఇప్పుడు. సో షాప్లో ఉన్న సామాన్ అంతా మా ఇంట్లోనే ఉందన్నమాట. ఏం చేస్తాం, పిల్లలు ఉన్నప్పుడు తప్పదండి ఇలాంటివి. వాళ్ళకి ఎన్ని హెల్దీ ఫుడ్స్ చేసినా కానీ ఇలాంటివి తప్పదు, అడుగుతానే ఉంటారు, మనము కొనివ్వాల్సిందే. ఇంకా లేదంటే వేరే వాళ్ళ ఫ్రెండ్స్ మొహం అలా చూస్తూ ఉంటారు వాళ్ళు తింటున్నప్పుడు, నాకు అలా నచ్చదనమాట. సో వాళ్ళ ఏదో అన్ అందుకోసమని నేను మొ అంటే అన్నీ ఇవ్వనండి, అప్పుడప్పుడు కొంచెం కొంచెంగా ఇస్తాను. సో అంటే అన్హెల్దీ తెలుసు, బట్ తప్పదు కదా ఇంకా అలా అని చెప్పి చేశాను. సో ఇప్పుడు మేమైతే సర్దేస్తామన్నమాట, ఇంకా కబోర్డ్లో పెట్టేస్తాం నీట్గా.
సో గైస్, నేను ఇప్పుడు సెట్ చేస్తాను మొత్తం ఒక్కొక్కటి అన్నీ.
అలా రోల్ చేసి లోపల పెట్టేసా.
మళ్ళీ ఎక్కువ స్పేస్ ఉండదు.
Yummy, yummy.
ఉండు, ఇలా పెడతా, ఇలా కాదు మమ్మీ.
Mummy, only one, mummy. Mummy, only one.
ఉండు ఉండు ఇస్తాను, ఇట్రా నాన్న మోహిత్,
నేను ప్యాకెట్ తిన్నాలా?
నేను ఇస్తాను ఉండు, ఓపెన్ చేస్తా.
ఇవైతే ఎక్కువ ఉన్నాయి. మేము మసాలా మురుములు తినడం అంతగాని.
Packet mummy.
ఎక్కడున్నాయి?
అయ్యో.
పెట్టేసా, ఇవి కూడా పెట్టేసా.
మమ్మీ బ్లూ.
సో ఇవన్నీ పిల్లల ఈ జంక్ ఫుడ్ ఉంటుందండి ఈ ఈ దీంట్లో. సో ఇక్కడైతే కింద ఈ బాక్స్లు అన్నీ నా కిచెన్ ఐటమ్స్ అనమాట. ఇది ఒకసారి నేను మీకు కూడా వీడియో తీసి చూపిస్తాను. అంటే రెగ్యులర్గా నేను యూస్ చేసేవన్నమాట, ఉప్పులు, కారాలు, పసుపు అలాంటివన్నీ. సో నేనైతే ఎక్కువ స్పేస్ తీసుకోకుండా ఇలా సింపుల్గా ఇలా డబ్బాలో పెట్టుకున్నాను. సో ఇప్పటికైతే పిల్లలు అయిపోయిందా?
అయిపోయింది గైస్,
అన్నీ సెట్ చేసావా ప్రణవి?
అయిపోయింది. చూడండి ఎంత ఖాళీగా ఉంది మా టేబుల్.
సో కబోర్డ్లో పెట్టేసావు కదా.
మీకు మీకు కన్ మీకు కనిపించచ్చు ఇలా ఇక్కడ ఎక్కువగా ఉన్నాయి, ఇక్కడ తక్కువగా ఉన్నాయని, కానీ వెనకాల ఉన్నాయి కొన్ని. సో మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ ఇంట్లో కూడా మీ పిల్లలు ఇంతేనా కామెంట్ చేయండి.
అంటే మీ ఇంట్లో కూడా మీ పిల్లలు మా పిల్లల్లాగేనా అని మా పాప అంటుందన్నమాట. సో ఇలాగే కొని పెడతారా మీ పిల్లలకి కూడా? ఇంట్లో ఒక చిన్న మినీ షాప్ ఉంటుందా ఏంటనేది కామెంట్ చేయండి. సో అది ఫ్రె ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో. ఓకే, మరో కొత్త వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాము. అంత అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.
బాయ్
చిన్ను బాయ్ చెప్పమ్మా, నువ్వు కూడా గో, అక్క అక్క దగ్గరికి వెళ్ళు.
bye
Bye.
Bye friends చెప్పు చిన్ను.
Bye friends.
మొఖం చూడరా ఇక్కడ.
Bye friends.
Okay friends, so bye అండి.
bye.
Bye.